గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచేకూరు మండలం లేమల్లెపాడు గ్రామంలో తెలుగుదేశం అభ్యర్థి డొక్కా మాణిక్యవరప్రసాద్ గల్లా అరుణకుమారి మాజీ మంత్రి మాకినేని పెదరత్తయ్య మన్నవ మోహన్ కృష్ణ cbn ఆర్మీ రోడ్ షో నిర్వహించారు. గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. మాకినేని పెదరత్తయ్య మాట్లాడుతూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా రావెల్ల నుంచి ఎమ్మెల్యేని మంత్రిని చేశాము. తెలుగుదేశం కార్యకర్తలు తగాదాలు పెట్టి కార్యకర్తలను పార్టీని మోసం చేసి వెళ్లారు. మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ డొక్కా మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారి వీరాభిమాని, ఏ పార్టీలో ఉన్నా మొదటి నుంచి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపేవారు అని అన్నారు. కరడుగట్టిన తెలుగుదేశం కార్యకర్తల నాయకులు ఉన్నారు అని డొక్కా మాణిక్య వరప్రసాద్ని గల్లా జయదేవ్ని గెలిపించాలని అన్నారు. వారితో కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి మారుపేరు. దయచేసి కార్యకర్తలందరూ కూడా సహకరించాలి. కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
ఒక నిమిషం వందనం సమర్పణ మాస్టర్
కార్యక్రమానికి విచ్చేసిన మండల.
కోరుచున్నాను.
చెందాలి, సంక్షేమం ముందుకు వెళ్ళాలి, ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు జరగాలి, దేశంలో మంచి రాష్ట్రంగా ఎదగాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి పటిష్టమైన నాయకుడు ఉండాలి. అందుకనే ఈరోజు అభ్యర్థి ఎవరంటే మీరందరూ అభ్యర్థులే, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థులే. మాణిక్య వరప్రసాద్ నేను ఒక్కడిని కాదు, జయదేవ్ గారి పార్లమెంట్ కాదు, ఈ రోజు మీరందరూ కార్యక్రమం కంటే 2000 మెజారిటీ ఎక్కువ తేవాల్సిన అవసరం. దానికోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం చేస్తారు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ప్రతిపక్ష చేస్తారు. అలా వేయని వాళ్ళు కొంతమంది ఉంటారు, న్యూట్రల్స్ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళు అటు ఇటుగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళని కన్విన్స్ చేసి ఈ రోజున్న రాష్ట్ర పరిస్థితులు వివరించి, ఈ రోజు దేశంలో ఉన్న పరిస్థితులు వివరించి, ఈ రోజు మైనారిటీలకి దేశానికి జరుగుతున్న నష్టాన్ని తెలియజేసి, క్రైస్తవులకి ముస్లిం జరుగుతున్న నష్టాన్ని తెలియజేసి, మోడీ లాంటి వ్యక్తి మళ్ళీ వస్తే ఈ
మనం మన కోసం ఓటేసుకోవాలి, మన రక్షణ కోసం ఓటేసుకోవాలి. మాణిక్య వరప్రసాద్ ఓడిపోతే మీకు, నేను, నువ్వు, వాళ్ళు అందరూ అని చెప్పేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఆయన ఒక్కడే ఓడిపోడు, ఇక్కడున్న వాళ్ళందరూ ఓడిపోతారు. ఆ రోజు తలెత్తుకొని వీధిలో ఎలా నడుస్తారు? ఈ రోజు గ్రూపులు పెట్టుకోవచ్చు, ఎన్నో మాట్లాడచ్చు, కానీ ఆ రోజు ఈ గ్రూపులు ఏమవుతాయి? కనీసం మన పవర్ కూడా లేకుండా, మన ఎమ్మెల్యే లేకుండా, మన ముఖ్యమంత్రి లేకుండా మనం ఎక్కడ తలదోచుకోవాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి అనే రోషం మీరందరూ కూడా గమనించాలి. ఈ రోజు మన
ఇప్పుడు జనసేనకు వస్తున్నాడు. మన నియోజకవర్గానికి పేరు తెచ్చిన వ్యక్తి. మరి ఆయన మాణిక్య వరప్రసాద్ ఆ పేరు నిలుపుతాడో లేదో, ఎందుకంటే అలాగే 15 కోట్లు పెడతానని చెప్పాడంటే ఒక్క పైసా పెట్టలేదంట, అంతా వాళ్ళే పెట్టారు. తర్వాత సంపాదన గురించి రాత్రి నేను నందిపాడు మండలంలో చెప్పాను. ఎక్కడ పోయినా ఆయన ఏదో చేశాడు చేశాడు అంటుంటే ఆయన ఒక వ్యవహారం చెప్పారు. మనం చెప్పిందే మళ్ళీ చెప్పడం బాగుండదు.
మోడీ గారికి దేశం మొత్తం వెతికినా కనిపించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పి మోడీ గారు నిత్యం ఆలోచిస్తా ఉన్నారు. అందుకనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయటానికి, ఆ కార్యాన్ని నెరవేర్చడానికి తనకి ఇక్కడ ఒక వేదిక కావాలి. ఈ ప్రాంతంలో మన రాష్ట్రంలో ఒక కొంతమంది సైన్యం ఉండాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మళ్ళీ ప్రభుత్వం రావాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలి. ఈ దేశంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మంచి రాష్ట్రంగా జరగాలని చంద్రబాబు గారి నాయకత్వం కావాలి. అందుకే సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలని, ఈ గుంటూరు పార్లమెంట్ నుంచి గల్లా జయదేవ్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని అందరికీ.